వయ్యారి నాదా చెంచోలు నాదో నాదా వయ్యారి నాదా. ఇలా నంబులో చేతబడితివి చెంచోలు నాదో నాదా వయ్యారి నాదా. తంగేడాకురా తాలు బొట్టురా చెంచోలు నాదో నాదా వయ్యారి నాదా. బందారాకురా బాసకాలురా చెంచోలు నాదో నాదా వయ్యారి నాదా. వనము వనము తిరిగే వాళ్ళము చెంచోలు నాదో నాదా వయ్యారి నాదా. ఆ చెంచువారి ఓయమ్మ చెంచువారమే నీకు పాల పొల్లు తెచ్చినాము చెంచువారమే. చెంచువారి ఓయమ్మ చెంచువారమే నీకు కలుగు పొల్లు తెచ్చినాము చెంచువారమే. పాల పొల్లు తెచ్చినాము చెంచువారమే, కలుగు పొల్లు తెచ్చినాము చెంచువారమే. ఈత పొల్లు తెచ్చినాము చెంచువారమే, గుంజ పొల్లు తెచ్చినాము చెంచువారమే. నిమ్మకాయలు తెచ్చినాము చెంచువారమే, ఎలుక చెవులు తెచ్చినాము చెంచువారమే. చెంచువారి ఓయమ్మ చెంచువారమే నీకు చెంచు పలుగు పొల్లు తెచ్చినాము చెంచువారమే. పాలమాలే సిరిమల్లెలో పాలపొల్లో కొయ్యాలమ్మా మీరు, పాలపొల్లు కొయ్యాలమ్మా మీరు పల్లకీలో రావాలమ్మా. ఓహో ఓహో చెంచమ్మ మీ పాల పొల్లు మీరు కొయ్యలేదా? కోచి కోచి మీ ఒడల్ల ఎచ్చుకొని కోలాటలాడారే చెంచులాల చెంచులాల. నాదారాయి చెయ్యాటలారాయి. అమ్మ అమ్మ అమ్మగారు ఆదిలక్ష్మి అమ్మగారు నీకేమి కావాలమ్మ చెంచువారిమి. పాల పళ్ళు కావాలమ్మ చెంచువారిమి, గుంజ పళ్ళు కావాలమ్మ చెంచువారిమి, ఈత పళ్ళు కావాలమ్మ చెంచువారిమి. అమ్మ మా అమ్మగారు ఆదిలక్ష్మి అమ్మగారు నీకేమి కావాలమ్మ చెంచువారిమి. పాలమాలే సిరిమల్లెలో పాల పళ్ళు కొయ్యాలమ్మా, పాల పళ్ళు కొయ్యాలమ్మా మీరు పల్లకీలో రావాలమ్మా. ఓహో ఓహో చెంచమ్మ నీ పాల పళ్ళు మీరు కొయ్యలేదా? ఇది అమ్మ సయ్యాటల పాట. లాలిపాడమోయమ్మ లాలిపాడము పర్వతాల చెంచులకి లాలిపాడము. లాలిపాడబోయమ్మ లాలిపాడము దేవగిరి చెంచులకి లాలిపాడము. పర్వతాల చెంచులకి లాలిపాడము, మొగుల రేఖ చెంచులకి లాలిపాడము, దేవగిరి చెంచులకి లాలిపాడము. లాలిపాడబోయమ్మ లాలిపాడము పర్వత.